Hi friends, welcome to my channel. Gundeninda gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ఇక మనోజ్ అయితే ఎలాగైనా సరే జాబ్ తెచ్చుకుని ఇంటికి వెళ్ళాలి అని ప్రతి షాప్ దగ్గరికి తిరుగుతూ ఉంటాడు. కానీ ఎక్కడా కూడా మనోజ్కి జాబ్ అయితే ఇవ్వరు. ఇక మనోజ్ ఎలాగైనా సరే ఇవాళ నేను జాబ్ తెచ్చుకుని ఇంటికి వెళ్ళాలి, నా వల్ల రోహిణి చాలా అవమానాలు ఎదుర్కొంటుంది, ఈ రోజు నుండి తను ఎలాంటి అవమానాలు భరించడానికి వీల్లేదు అని అనుకుంటూ నడుచుకుంటూ వస్తాడు. అప్పుడే ఒక హోటల్ దగ్గర అయితే వేకెన్సీ ఉందని చెప్పి బోర్డు అయితే పెడతారు. ఇక అలా ఆ బోర్డు చూసి వెళ్దామా వద్దా అనుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఇంటికి ఎలాగైనా సరే జాబ్తోనే వెళ్ళాలి, జాబ్ లేకుండా వెళ్ళాననుకో ఇప్పుడు ఆ బాలుగాడు నన్ను ఒక ఆట ఆడేసుకుంటాడు. ఇక నేను మాటలు పడడమే కాదు, రోహిణి కూడా మాటలు పడాల్సి వస్తుంది. ఇక మా అమ్మ కూడా ఊరుకునేటట్లు లేదు. ఎలాగైనా సరే ఇవాళ ఏదో ఒకటి జాబ్ తెచ్చుకోవాలి. ముందు చిన్న జాబ్తో ట్రై చేసి చూద్దాము, తర్వాత ఏదైనా పెద్ద జాబ్ వస్తే ఇది మానేసి ఆ పెద్ద జాబ్కి జాయిన్ అయిపోతాము అని మనోజ్ అనుకుంటూనే లోపలికైతే వెళ్తాడు. అలా మనోజ్ లోపలికి వెళ్ళంగానే ఇక వెంటనే ఆ హోటల్ ఓనర్ వచ్చి కస్టమర్ వచ్చారు అని చెప్పి, సార్ రండి సార్, ఈ టేబుల్ దగ్గర కూర్చోండి, అక్కడ కూర్చోండి, ఏం కావాలి అని మర్యాదలు చేసేస్తూ ఉంటాడు. ఇక మనోజ్, నేను కస్టమర్లా రాలేదండి, బయట ఏదో బోర్డు పెట్టారు కదా వేకెన్సీ ఉందని చెప్పి, ఇక్కడ ఏదైనా జాబ్ దొరుకుతుందేమో అని వచ్చాను, ఇంటర్వ్యూ ఏదైనా చేస్తారా అని అడుగుతూ ఉంటాడు. ఏవయ్యా, నీకు అసలు తెలివి ఏదైనా ఉందా? హోటల్లో వెయిటర్ జాబ్కి కూడా ఇంటర్వ్యూలు చేస్తారా ఏంటి? పని చెయ్యాలి అని మనస్తత్వం ఉండాలి తప్ప. ముందే చెప్తున్నాను, పని ఎక్కువగా ఉంటుంది, ఎవరు ఏం పని చెప్పినా అది నువ్వు చేయాల్సి ఉంటుంది, చూస్తుంటే పని చేసేటట్లులాగే కనిపించట్లేదు అని హోటల్ ఓనర్ అయితే అంటూ ఉంటాడు. అలా అనకండి, ఇప్పుడు ఈ జాబ్ నాకు చాలా ఇంపార్టెంటు అని మనోజ్ బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. అది కాదయ్యా, ఇప్పుడు కుర్రాళ్ళందరూ కూడా ముందు జాయిన్ అవుతున్నారు, తర్వాత వేరే పెద్ద జాబ్ రాగానే వదిలేసి వెళ్ళిపోతున్నారు, నువ్వు అలా వెళ్ళవు కదా అని చెప్పంగానే, నేను అలాంటి వాడిని కాదు, చాలా మంచోడిని అని చెప్పంగానే, సరే రేపటి నుంచి వచ్చి జాబ్లో జాయిన్ అవ్వు అని ఇక ఓనర్ అయితే అంటాడు. ఇక మనోజ్ అయితే అక్కడ నుండి బయటకు వచ్చి, అమ్మయ్య, ఏదో ఒక రకంగా ఏదో ఒక చిన్న జాబ్ అయినా తెచ్చుకున్నాను, ఇప్పుడు నా చేతులతో ఎంతో కొంత సంపాదిస్తాను, ఇక ఆ బాలుగాడి మాటలు పడాల్సిన అవసరమే ఉండదు, ఇంట్లో రాజాలాగా బ్రతకవచ్చు ఇక నేను ఇంట్లో ఇచ్చే బిల్డప్కి నన్ను అందరూ కూడా పైకెత్తేస్తూ ఉంటారు. ముఖ్యంగా మా అమ్మ రోహిణి చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇప్పుడు హోటల్లో జాబ్ వచ్చిందని చెప్పాననుకో, అందరూ కూడా ఇంత చదువు చదువుకున్నావు, ఈ జాబ్ తెచ్చుకున్నావేంటి, నన్ను అందరూ తిట్టొచ్చు. ముందు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్పి అబద్ధం చెప్పాలి, అప్పుడే అందరూ కూడా నన్ను నమ్ముతారు అని స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళి స్వీట్లు అయితే తీసుకుంటూ ఉంటాడు. స్వీట్లు తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. అలా వెళ్తూ ఉండగా ఇక దారిలో సింహాచలం అనే వ్యక్తి మనోజ్ని ఆపుతాడు. ఏందయ్యా ఈ మధ్యన పార్కులో కనబడటం లేదేంటి, పార్కుకి రావడం మానేసావా అని అడుగుతూ ఉంటాడు. అదేం లేదండి, నాకు జాబ్ వచ్చింది, ఇక నేను ఆ పార్కులో చెయ్యడం మానేస్తాను అని చెప్పి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అవునమ్మా, ఏం జాబ్ వచ్చింది అనగానే సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది, నా కింద ఇంకొక ఇద్దరు పనిచేస్తున్నారు అని గొప్పలు చెప్తూ ఉంటాడు. వెంటనే సింహాచలం అనే వ్యక్తి నువ్వు పనిచేసే ఆఫీస్ ఎక్కడ అని అడుగుతాడు. ఇక అప్పుడే మనోజ్ తడపడుతూ, సరేనండి, మా ఇంట్లో అందరూ కూడా నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, నేను తొందరగా వెళ్ళి ఈ విషయం అందరికీ చెప్పి తే చాలా ఆనందపడతారు, నాకు జాబ్ రాలేదని ఇప్పటి వరకు ఎంతో దిగులుతో ఉన్నారు అని చెప్పంగానే, అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే, కొడుకు బాగుపడుతున్నాడు అని తెలియంగానే ఆ తల్లి ఎంతో సంతోషపడుతుంది, నువ్వు ముందు వెళ్ళు అని చెప్పి మనోజ్ని పంపించేస్తాడు. ఇక మనోజ్, అమ్మయ్యా ఇప్పటికి ఎలాగైనా సరే గట్టెక్కాను, ఇక మీదట ఎవరు అడిగినా సరే ఏదో ఒక మాట చెప్పి తప్పించేసుకోవాలి అని చెప్పి ఇంటికైతే వచ్చేస్తాడు. అలా ఇంటికి వచ్చి అందరినీ పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీనా బాలు అయితే అక్కడే ఉంటారు. ఇక మిగిలిన వారందరూ లోపలుంటారు. అమ్మ బయటకు రండి, రవి, శృతి, రోహిణి అందరూ కూడా బయటకు రండి, మీకు ఒక మంచి వార్త చెప్పాలి అని చెప్తూ ఉంటాడు మనోజ్. ఎరా ఏమైందిరా, నన్ను పిలవట్లేదేంటి అని అడుగుతూ ఉంటాడు బాలు. ఎందుకు నిన్ను పిలవడం, నువ్వు దూరంగా ఉంటే ఎప్పుడో పిలిచేవాడిని, కానీ నువ్వు నా పక్కనే ఏడుస్తావు కదా ఎప్పుడు, నా ఎదుగుదల ఆపడానికి ముందు వరుసలో ఉండేది నువ్వే కదా, నిన్ను పిలవకుండా ఎలాగుంటాను అని చెప్పి మనోజ్ అంటూ ఉంటాడు. ఏంట్రా స్వీట్ బాక్స్ పట్టుకొచ్చావు అని బాలు అడుగుతాడు. చెప్పాలి విషయం ఉందిలే, ఇప్పుడు ఈ విషయం కానీ నువ్వు కానీ విన్నావంటే దెబ్బకి కింద పడిపోయి గిలగలా కొట్టేసుకుంటావు అని చెప్పంగానే, వామ్మో అంత షాకింగ్ మ్యాటర్ చెప్తున్నావా, సరే మీనా నువ్వు నా పక్కనే ఉండు, నేను గిలగిలా కొట్టేసుకుంటానంట, నేను గిలగిలా కొట్టుకుంటుంటే నువ్వు నీళ్ళు తీసుకొచ్చి జల్లుదు కానీ అని వెటకరంగా మాట్లాడతాడు బాలు. ఇక ఇంట్లో వాళ్ళందరూ గబాగబా వస్తూ ఉంటారు. ప్రభావతి, ఏంట్రా ఏమైందిరా, ఎందుకురా అలా అరుస్తున్నావు మనోజ్ అని అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే, చేతిలో స్వీట్ బాక్స్ చూసి తనకైతే అర్థమైపోతుంది, అమ్మయ్య మనోజ్కి జాబ్ వచ్చినట్టుంది. ఏం జాబ్ వచ్చిందో, పోనీలే ఇన్నాళ్ళకైనా నా కష్టాలు తీరిపోతాయి. ఖచ్చితంగా మనోజ్ చదివిన చదువుకి ఏదో గవర్నమెంట్ జాబో లేక సాఫ్ట్వేర్ జాబో వచ్చుంటుంది. ఖచ్చితంగా లక్షల్లో జీతం వస్తుంది. ఇక నేను డబ్బుల గురించి అస్తమాను భయపడాల్సిన అవసరమే ఉండదు. చక్కగా మనోజ్ దగ్గర నుండే తీసుకోవచ్చు అని చెప్పి రోహిణి అయితే మనసులో అనుకుంటూనే ఇక మనోజ్ దగ్గరికైతే వస్తుంది. అప్పుడే శృతి, ఏంటండి బావగారు ఏంటి ఆనందంలో తేలిపోతున్నట్టున్నారు, అసలు విషయం ఏంటి అని శృతి అడుగుతూ ఉంటుంది. ఏరా అన్నయ్య ఏం జరిగింది అని రవి కూడా ఇక అందరూ అడుగుతూ ఉంటారు. చెప్తాను చెప్తాను, ఒక్క నిమిషం ఆగండి. వెంటనే స్వీట్ తీసుకుని ప్రభావతి నోట్లో పెట్టి, అమ్మ నాకు జాబ్ వచ్చింది అని చెప్తాడు. ఇక ప్రభావతి అయితే పట్టరాని సంతోషంలో తేలిపోతూ ఉంటుంది. ఏంటి మనోజ్ నీకు జాబ్ వచ్చిందా? అవునమ్మా జాబ్ వచ్చింది, సాఫ్ట్వేర్ జాబు అని చెప్పంగానే ఇక ప్రభావతి ఊహల్లో మునిగిపోతూ ఉంటుంది. ఏంటి సాఫ్ట్వేర్ జాబేనా, ఎంతరా జీతం అని అడుగుతూ ఉంటుంది. ఇంకా జీతం ఏమీ చెప్పలేదమ్మా, నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను, జీతం ఎక్కువే ఉంటుంది, నా కింద ఇంకొక ఇద్దరు పనిచేస్తున్నారు అని చెప్పంగానే ఇక ప్రభావతి అయితే, నాకు తెలుసురా నా కొడుకు ఖచ్చితంగా అలాంటి జాబే చేస్తాడని, ఎన్నాళ్ళకైనా నీకొక మంచి జాబ్ దొరికింది. కొంతమంది చూడు పనోళ్ళగా కార్లు తోలుకుంటూ పువ్వులు అమ్ముకుంటూ బ్రతుకుతూ ఉంటారు. నువ్వు అంతకన్నా గొప్పగా ఉన్న వాళ్ళనే నీ కింద పెట్టుకుని నువ్వు పైన పొజిషన్లో ఉన్నావు. నువ్వు చాలా గొప్పవాడివిరా. అలాంటోళ్ళు నిన్ను ఎన్ని మాటలు అంటున్నా కూడా ఇన్నాళ్ళు పట్టించుకోలేదు. కనీసం నీ ఎదుగుదల చూసన్నా వాళ్ళకి కాస్త బుద్ధి రావాలి అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇక వెంటనే బాలు అయితే, అవును ఆ ప్రభావతమ్మ చెప్పింది నిజమే, నీ కింద ఇద్దరు పని చేస్తున్నారో లేక ఆ ఇద్దరి కింద నువ్వు పని చేస్తున్నావో మేమేమైనా చూడొచ్చామా? అసలుకే ఈ మధ్యన బళ్ళు వాళ్ళు అవుతున్నాయి, వాళ్ళు బళ్ళు అవుతున్నాయి, నిజాలు అబద్ధాలు అవుతున్నాయి, అబద్ధాలు నిజాలు అవుతున్నాయి. అక్కడ షాప్ ఉన్నట్టే ఉంటుంది, కానీ షాప్ మంది కాదు, షాప్ మీరు మంది కాదు. ఏమో అలాగే నీ ఆఫీస్లో కూడా ఏదన్నా గడబిడ ఉండే ఉంటుంది, ఎంతైనా తోడు దొంగలు ఒకచోటనే కదా ఉంటారు అని చెప్పంగానే ఇక ప్రభావతి అయితే అసలు బాలు ఎందుకు మాట్లాడుతున్నాడో అసలు అర్థం చేసుకోలేకపోతుంది. ఇక రోహిణి అయితే, ఏంటి బాలు నిన్నటి నుంచి కాస్త తేడాగా కనబడుతున్నాడు, ఏదో నిజంగా పార్లర్కి వచ్చి అదంతా చూసి ఏం జరిగిందో తెలుసుకుని నా గురించి నిజమంతా తెలిసిపోయింది అన్నట్లే మాట్లాడుతున్నాడు. కానీ బయటపడట్లేదు. ఒకవేళ నిజంగా బాలుకి నిజం తెలిసే ఉంటే ఈ పాటకి ఏదో రకంగా బయటపడిపోయేవాడే. కానీ నిజం తెలిసిందా తెలియట్లేదా అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని రోహిణి అయితే సందేహపడుతూ ఉంటుంది. అప్పుడే మనోజ్, ఏరా నీ నోటికింకా అదుపు అడ్డు ఉండదా? ఎంతొస్తే అంత మాట్లాడుతూ ఉంటావా? నాకు మోసం చేయాల్సిన అవసరం ఏమీ లేదు, నేను చాలా నిజాయితీగా ఉంటాను అని మనోజ్ అంటూ ఉంటాడు. అవునరా, నీ నిజాయితీ ఎంతో నాకు బాగా తెలుసు. లక్షలు మింగినప్పుడు నీ నిజాయితీని చూశాను, పార్కుల్లోకి వెళ్ళి పడుకున్నప్పుడు నీ నిజాయితీని చూశాను, అంతకన్నా ముందు, అంతకన్నా చిన్నప్పుడు, అంతకన్నా పెద్ద నిజాయితీని నేను చూసే వచ్చాను కదరా. నీ గురించి నాకు తెలియదేంట్రా? నేను చిన్నప్పటి నుండి గమనిస్తూనే ఉన్నాను, నీ నిజాయితీ ఎంత బాగుంటుందో అని బాలు అయితే అంటాడు. ఇక అప్పుడే సత్యమైతే గొడవ చాలా దూరం వెళ్ళిపోతుంది, మాటలు పెరిగిపోతున్నాయి అని చెప్పి, రే బాలు ఇక ఊరుకుంటావా? అందరూ చాలా సంతోషంగా ఉన్నారు కదా, అలాంటప్పుడు మళ్ళీ ఎందుకు బాలు ఇలా మాట్లాడుతున్నావు అని సత్యమైతే బాలు వైపు కోపంగా చూస్తాడు. వెంటనే బాలు నోటి మీద వేలేసుకుని, సరే నాన్న నువ్వు చెప్పినట్టే ఏం మాట్లాడను సరేనా అని చెప్పంగానే, అమ్మయ్యా ఎంత మంచి పని చేశారండి మీరు, మీ జీవితంలో చేసిన మంచి పని ఇదొక్కటే ఉంటుంది. అబ్బా ఆ మంచి పని ఏదో జీవితాంతం చేయండి, వాడి నోటి మీద ఎప్పుడూ తాళం ఉందనుకో మేమందరం కూడా ప్రశాంతంగా ఉండొచ్చు అని ప్రభావతి అంటుంది. అప్పుడే సత్యమైతే, నేను దగ్గరుండి వాడి నోరు మూయిస్తున్నాను కాబట్టి మీరు ప్రశాంతంగా ఉన్నారు, లేకపోతే కథ ఇంకోలాగా ఉంటుంది అని చెప్పంగానే, ఏంటండి మీరు మాట్లాడుతుంది అని ప్రభావతి అంటుంది. ఏం లేదులే అని సత్యమైతే గట్టిగా అయితే ప్రభావతికి చెప్తాడు. ఇక ప్రభావతి మనోజ్కి జాబ్ వచ్చిందన్న ఆనందంలో ఇవన్నీ కూడా అంత సీరియస్గా అయితే తీసుకోదు. ఇక మనోజ్ దగ్గరికి అయితే రోహిణి వచ్చి మనోజ్ని గట్టిగా హత్తుకుంటుంది. మనోజ్, ఇన్నాళ్ళకి మన కష్టాలు తీరిపోయాయి, నీకు జాబ్ వచ్చింది, ఇక మీదట నువ్వు ఎవడి మాటలు పడాల్సిన అవసరమే లేదు, ఎవ్వరూ నిన్ను నిందించరు, నీ వల్ల నన్ను నిందించరు, ఇక నువ్వు దర్జాగా బ్రతకవచ్చు, ఒకరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు, ప్రతిదీ నీ డబ్బులు పెట్టి నువ్వే కొనుక్కోవచ్చు అని రోహిణి అయితే హుందాగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శృతి అయితే, కంగ్రాచులేషన్స్ బావగారు, ఇన్నాళ్ళకి మీకు జాబ్ వచ్చింది, మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది. మనోజ్ అయితే చాలా thanks శృతి అని అంటూ ఉంటాడు. ఇక రవి కూడా కంగ్రాట్స్ అన్నయ్య అంటాడు.
Thanks రా రవి అని చెప్తాడు. ఇక అప్పుడే స్వీట్ బాక్స్ తీసుకుని ప్రభావతి అయితే గబగబా కామాక్షి దగ్గర ఇంటికి వెళ్ళి కామాక్షి కామాక్షి బయటకు రా అని పిలుస్తుంది. ఇక కామాక్షి లోపల పని చేసుకుంటూ బయటకు వచ్చి, ఏమైందే ప్రభావతి, ఎందుకు అంతలా అరుస్తున్నావు, ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయాయి అని అంటూ ఉంటుంది. ఏం కొంపలు మునిగిపోవడం అంటే, ఇవాళ నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు గాల్లో ఎగిరిపోతావని చెప్పంగానే ఆగైతే ఏదైనా తాడు తెచ్చి కట్టుకుంటాను, గాల్లో ఎగరకుండా ఉంటానేమో అని కామాక్షి అయితే కౌంటర్ అయితే వేస్తుంది. ఆపు చాలే ఇంకా నీ కౌంటర్లు అని చెప్పి స్వీట్ తీసుకోముందు మన మనోజ్ గడికి జాబ్ వచ్చిందే, ఇన్నాళ్ళకి వాడి కష్టాలు తీరిపోతున్నాయి అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అవునా ప్రభావతి, చాలా మంచి వార్త చెప్పావు, పోనీలే ఇప్పటికైనా నీ కొడుకు మంచి దారిలోకి వస్తాడు, మంచి ప్రయోజకుడు అవుతాడు అని చెప్పి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. ఇక ఉదయమే మీనా అయితే పూలైతే అమ్ముకుంటూ ఉంటుంది. అప్పుడే సత్యం బయటకు వెళ్దామని చెప్పి తన బండి అయితే తీస్తూ ఉంటాడు. అప్పుడే అనుకోకుండా సత్యానికి తెలిసిన లక్ష్మి అనే వ్యక్తి కనబడుతుంది. వెంటనే సత్యమే అయితే లక్ష్మక్క బాగున్నావా అని పలకరిస్తాడు. బాగున్నానురా సత్యం, నువ్వెలాగున్నావు అని సత్యంతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మీనా వంక లక్ష్మి అయితే చూస్తుంది. మీ కోడలే కదా, మీనాయే కదా, అదేరా అప్పుడు పెళ్ళికొచ్చాను, అప్పుడు తిన మొహం నాకు చాలా బాగా గుర్తుంది, చాలా చక్కటి కోడలరా, చాలా అందంగా ఉంటుంది మీనా అని చెప్తూ ఉంటుంది. అవును, చూడడానికి చక్కదనమే కాదు, ఇంట్లో పనులు కూడా అలాగే చక్కదిద్దుకుంటా పోతుంది, చాలా మంచి మనస్తత్వం ఉంది మా మీనాకి అని చెప్పంగానే అప్పుడే లక్ష్మి చూపు అయితే మీనా మెడవైపుకి పడుతుంది. అదేంట్రా, కనీసం పెళ్ళిలో మీరు తాళిబొట్టు కూడా పెట్టలేదా ఏంటి, అమ్మాయి పసుపు తాడు వేసుకుని తిరుగుతుంది అని చెప్పంగానే మీనా అయితే లేదమ్మా వేసుకుంటాను అని చెప్పి తనకి ఏం చెప్పాలి అర్థం కాక తనైతే సైలెంట్గానే ఉండిపోతుంది. అప్పుడే ఇక లక్ష్మి అయితే, ఏరా సత్యం, నువ్వు అప్పుడు చెప్పిన మాట నాకు ఇప్పటికీ గుర్తుంది, మీనాకి తాడు చేయిస్తున్నారని చెప్పావు కదా, అలా చేయించిన తాడు తను వేసుకోకపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. అదేం కాదులే అక్క, మీనాకి మెడ మీద చిన్న గాయమయ్యింది, అందుకే బంగారపు తాడు వేసుకుంటే తనకి గుచ్చుకుంటుందని చెప్పి తను పసుపు తాడు వేసుకుంటుంది. ఆ మాట నీకు చెప్పడానికి తను కొంచెం ఇబ్బంది పడుతుంది అంతే, అంతకు మించి ఏం లేదు అని చెప్పి సత్యం కవర్ చేస్తాడు. సరేరా నేను వెళ్తున్నాను అని చెప్పి నిన్ను చూసినందుకు చాలా ఆనందంగా ఉందిరా, చాలా మంచివాడివి, అలాంటి నీ మంచితనానికి చక్కని కొడుకులు చక్కని కోడళ్ళు, మీ కుటుంబం అంతా కూడా చాలా హాయిగా ఉంది, అదే చాలు నాకు. మీ కుటుంబాన్ని చూస్తే నా కడుపు నిండిపోతుంది, చూడ చక్కని కుటుంబం అని సత్యం కుటుంబాన్ని మెచ్చుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే సత్యం చాలా కోపంగా మీనా లోపలికి రా అని చెప్పి మీనానైతే లోపలికి తీసుకువెళ్తాడు. ఇక ప్రభావతిని పిలుస్తాడు. ప్రభావతి ఇలా రా అని కోపంగా అంటూ ఉంటాడు. ఏంటండి ఏమైంది, ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పి విసుక్కుంటూ ప్రభావతి అయితే సత్యం దగ్గరికి వస్తుంది. నువ్వు ఇప్పుడే వెళ్ళి మీనాకి తాడు విడిపించి తీసుకురా, ఆ లక్ష్మక్క కనీసం కోడలికి తాడు కూడా చేయించలేని స్థితిలో ఉన్నారా అని అంటూ ఉంటుంటే నా మొహం కొట్టేసినట్లయింది. నిజమే కదా ఆవిడ చెప్పింది కూడాను, తాడు ఉన్నా తను వేసుకోలేని పరిస్థితిలో ఉంది. ఆ పరిస్థితికి కారణం నువ్వే కాబట్టి నువ్వే వెళ్ళి ఆ తాడు తీసుకువచ్చి మీనా మెడలో వెయ్యాలి అని చెప్పి సత్యం అంటాడు. ఇదేంటండి ఇది బాగానే ఉంది, నేనేమైనా తాడు వేసుకోవద్దన్నానా? ఆ రోజు ఎంతో పొగరుతో తీసేసి మీ తాడు తీసుకోండి అని చెప్పి నాకు ఇచ్చేసింది. అయినా నేనెందుకు తీసుకురావాలి, దాని మొగుడున్నాడు కదా, దాని మొగుడే తీసుకువచ్చి దాని మెడలో వేస్తాడులే అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే చాలా బాధగా మాట్లాడుతూ, మావయ్య గారు నిజంగా అత్తయ్య గారు తెచ్చి ఇచ్చిన ఆ తాడు నేను అస్సలు వేసుకోను. ఆవిడన్న మాటలు ఇప్పటికీ నేను మర్చిపోలేకపోతున్నాను. ఎప్పటికైనా సరే నా భర్తే సంపాదించిన డబ్బులతో ఆ తాడు తీసుకువస్తేనే నేను వేసుకుంటాను. చెల్లెలకే తాడు చేయించి ఇచ్చినవాడు కనీసం పెళ్ళానికి తాడు చేయించలేడని అనుకుంటున్నారా? నా భర్త మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. తనే తీసుకురావాలి, తన తీసుకొచ్చి ఇస్తేనే నేను వేసుకుంటాను. అప్పటిదాకా నేను ఈ పసుపు తాడుతూనే ఉంటాను. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని మాటలన్నా కూడా నేను అలాగే ఉంటాను అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి అయితే చూసారా చూసారా ఎంత పొగరుగా మాట్లాడిందో అంటే వెంటనే సత్యం అది పొగరు కాదు, ఆత్మాభిమానం. అయినా నీలాంటి వారికి అది అర్థం కాదులే. ఎంతసేపు ఎవరిని బాధ పెట్టాలా అని చూసే నీకు ఆ మాటలు నీకెలా అర్థమవుతాయిలే వెనకేసుకుని రండి, ఎప్పుడు మీ మీనాని వెనకేసుకుని రావడం మీకు ఇవాళ కొత్త ఏమీ కాదుగా అని చెప్పి ప్రభావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సత్యమైతే బాలు దగ్గరకు వచ్చి, బాలు ఎలాగైనా సరే మీనా తాడు విడిపించి తీసుకురారా, మీనా మెడ బోసుగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ అడుగుతూ ఉన్నారు, వాళ్ళందరికీ సమాధానం చెప్పలేం కదా, తన గౌరవాన్ని నువ్వే నిలబెట్టాలి బాలు అని చెప్పంగానే ఇక వెంటనే సరే నాన్న, నేను ఏదో ఒక పని చేసి తప్పకుండా మీనా పుస్తల తాడుని తీసుకువస్తాను. బాలు అయితే బాగా ఆలోచిస్తాడు. అసలు ఎలా డబ్బు తీసుకురావాలి, ఎక్కడి నుండి తీసుకురావాలి అని చాలా ఆలోచనలో పడతాడు. అప్పుడే తన మైండ్లోకైతే శివ అయితే గుర్తొస్తాడు. అవును, అప్పుడు శివ తన గాజులు విడిపించి తీసుకువచ్చానని చెప్పాడు కదా, తను ఎక్కడో పని చేస్తున్నానని అన్నాడు కదా, ఒకసారి శివతో మాట్లాడితే మనకు ఏదైనా దారి దొరకవచ్చు అని చెప్పి వెంటనే శివకైతే ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇంటికి వెళ్తున్న శివ అయితే, ఏంటి బావ ఫోన్ చేస్తున్నాడు, అది ఈ టైంలో ఎందుకు చేశాడో ఏంటో, అక్కకి బాగానే ఉంటుంది కదా అని చెప్పి వెంటనే అయితే ఫోన్ అయితే ఎత్తుతాడు. హా బావా చెప్పు, ఏంటి విషయం అని అడుగుతాడు. ఏం లేదు శివ, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఇలా మీనా పుస్తెలతాడు తీసుకొచ్చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు నా చేతిలో చూస్తే అస్సలు డబ్బు లేదు. మొన్నే కదా చెల్లి పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేశాను, ఇప్పుడు నా చేతిలో కనీసం చిల్లి గవ్వ కూడా లేదు. మీనా పుస్తెలతాడు వేసుకుని చూడాలని ఉంది నాకు, కానీ ఇప్పటికిప్పుడు డబ్బులంటే ఎవ్వరు ఇవ్వరు కదా. నువ్వు ఎక్కడో పని చేస్తున్నానని చెప్పావు కదా, అతని దగ్గర నుండి ఏమైనా డబ్బులు ఇస్తారేమో ఒకసారి కనుక్కుంటావా అని అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా అలా అడుగుతున్నావు? గుణ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్, నేను అడిగితే డబ్బులు ఇవ్వకుండా ఏమీ ఉండడు. నువ్వు రేపొద్దున్నేరా మనిద్దరం వెళ్ళి డబ్బులు తీసుకొద్దాము అని చెప్తాడు. ఇక బాలు అయితే చాలా ఆనందపడతాడు. సమస్యకు పరిష్కారం దొరికింది, చేతిలో చిల్లి గవ్వలేదు, ఏం చెయ్యాలా అని ఆలోచనలో ఉన్న నాకు ఆ దేవుడే శివ రూపంలో వచ్చినట్టున్నాడు అని చెప్పి చాలా ఆనందపడతాడు బాలు. ఇక ఉదయమే బాలు శివ అయితే మీనాకి తెలియకుండానే గుణ దగ్గరికైతే వెళ్తారు. అప్పటికే శివ అయితే గుణకి బాలు గురించి అన్ని విషయాలు చెప్పేస్తుంటాడు. ఇక వెంటనే బాలు వెళ్ళంగానే రా బాలు కూర్చో అని చెప్తాడు. ఇక శివ అంతా చెప్పాడు, నాకు మొత్తం తెలుసు, ఇదిగో డబ్బు తీసుకో, కానీ తాకట్టు పెట్టడానికి నా దగ్గర ఏమీ లేవండి అని అంటాడు బాలు. అదేంటి బాలు అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎవరు? మా శివ బావవి, శివ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్, కనీసం ఆ మాత్రం నమ్మకం లేకుండా మీకు డబ్బులు ఇస్తానా చెప్పండి? మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది, కానీ నాకు నెలకి కరెక్ట్ డబ్బులు కట్టాల్సిందే. ఆ విషయంలో మాత్రం నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పంగానే బాలు నెల నెల ఖచ్చితంగా ఆ టైంకి మీ దగ్గర డబ్బులు అందచేస్తాను, ఆ విషయంలో ఎలాంటి మార్పు రాదు అని చెప్పి డబ్బులు తీసుకుని నేరుగా బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఇక మీనా పుస్తల తాడునైతే విడిపించి తీసుకువస్తాడు. ఇక అలా ఇంటికి తీసుకువచ్చి ఇక ఇంట్లో ఉన్న వారందరినీ పిలుస్తాడు. అలా పిలిచిన వెంటనే ఇంట్లో ఉన్న వారందరూ కూడా హాల్లోకి అయితే వస్తారు. ప్రభావతి, ఏంట్రా గొంతు చించిన మేకలాగా అరుస్తున్నావు, ఇప్పుడేం కొంపలు ములుగునియని చెప్పంగానే పుస్తెల తాడు ప్రభావతికి చూపిస్తాడు. ఇక ప్రభావతి అయితే ఎలా తీసుకొచ్చాడా అని చెప్పి షాక్ అయిపోతుంది. వెంటనే అక్కడికి వచ్చిన మీనా మెడలో అయితే ఆ పుస్తెల తాడునైతే వేసేస్తాడు. ఇక అలా మీనా అయితే ఆ పుస్తెల తాడుని తీసుకుని ఇక తనైతే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎవ్వరికి కూడా అర్థం కాదు అసలు బాలు ఎలా పుస్తెల తాడు తీసుకువచ్చాడని చెప్పి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.